సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో విలీనమైన గ్రామ పంచాయతీల అభివృద్ధికి ప్రత్యేకంగా నిధులు కేటాయిస్తూ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకున్నామని పటాన్చరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి చెప్పారు అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని పటేల్గూడ హరివిల్లు కాలనీ ఇందిరమ్మ కాలనీలో ఒక కోటి పది లక్షల రూపాయల అంజనా వ్యయంతో చేపట్టిన సిసి రోడ్లు పనులకు శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ విలీన గ్రామాల పరిధిలో ఏర్పడుతున్న నూతన కాలనీల్లో మౌలిక వసతుల కల్పనకు ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నారన్నారు ప్రధానంగా రోడ్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు వీధి దీపాల ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు ప్రభుత్వం అందించే నిధులతో పాటు సిఎన్ఆర్ నిధులతో అభివృద్ధి పనులకు నిధులు కేటాయిస్తున్నామన్నారు ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను సైతం అర్హులకు మాత్రమే అందిస్తున్నామని తెలిపారు అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అయినప్పుడే సత్ఫలితాలు వస్తాయన్నారు కిష్టారెడ్డిపేట గ్రామ పరిధిలోని శ్రీరామ్నగర్ నగర్ కాలనీ మీదుగా సంగమేశ్వర స్వామి దేవాలయం వరకు సిసి రోడ్డు నిర్మాణానికి నిధులు కేటాయిస్తున్నామని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో అమీన్పూర్ మున్సిపాలిటీ మాజీ చైర్మన్ దుమ్మల పాండురంగారెడ్డి అమీన్పూర్ మాజీ ఎంపీపీ దేవానంద్ మాజీ వైస్ చైర్మన్ నరసింహ గౌడ్ మాజీ వైస్ ఎంపీ సునీత సత్యనారాయణ మున్సిపల్ కమిషనర్ జ్యోతిరెడ్డి డిఈ వెంకటరమణ ఏఈ ప్రవీణ్ సీనియర్ నాయకులు గోపాల్ కృష్ణ శ్రీకాంత్ గోవింద్ తదితరులు పాల్గొన్నారు నూతనంగా ఏడైన గ్రామ పంచాయతీల పరిధిలో మున్సిపల్ పరిధిలో పటేల్గూడ కిష్ణారెడ్డిపేట్ ఏడైన పరిధిలో సిసి రోడ్ ఇనాకరేషన్ చేయడం జరిగింది ఈఆర్ నుంచి గతంలో మున్సిపల్ గవర్నమెంట్ ఒక పది లక్షలు మెట్రో కాలనీ బిహెచ్ఎల్ దాంతోపాటు నలభై నలభై ఐదు లక్షలు మొత్తం ఆడ యాభై లక్షలు ఈడొక యాభై లక్షలు ఇందురమ్మ కాలనీలో సిసి రోడ్ వేయడం జరుగుతూ ఉన్నది ఇది కాలనీల పరంగా డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ కరెంటు కానీ వాటర్ కానీ అన్ని ప్రణాళికబద్ధంగా ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా డిస్టర్బ్ కాకుండా డ్యామేజ్ కాకుండా అన్ని ప్రణాళికబద్ధంగా ఇంజనీరింగ్ వాళ్ళతోటి అధికారులతో చర్చించి స్థానిక నాయకులతో చర్చించి ప్రజల సమస్యలన్నీ పరిష్కరించే మార్గంలో ముందుకెళ్తూ ఉన్నాం తప్పకుండా మౌలిక వస్తున్నీ సమకూర్చి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మా పైన ఉన్నది కాబట్టి తప్పకుండా ఆ విధంగా ఆ విధంగా ప్లాన్ చేసుకొని ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో చైర్మన్ పాండురంగారెడ్డి మాజీ మాజీ వైస్ చైర్మన్ నర్సింహగౌడ్ గౌడ్ మాజీ ఎంపీపీ దేవానంద్ మాజీ సర్పంచ్లు మాజీ ఎంపీటీసీలు మున్సిపల్ కమిషనరు అధికారులు పత్రికా సోదరులందరికీ ధన్యవాదాలు